అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఈరోజు టమాటా చిక్కుడుకాయ మీల్ మేకర్ కర్రీ చూపిస్తానండి. టమాటా 3 టమాటా తీసుకున్నా, కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్, 1 పచ్చిమిర్చి, పావు కేజీ చిక్కుడుకాయలు, మీల్ మేకర్ తీసుకున్నానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలండి. చెక్క, లవంగాలు, మిరియాలు, ధనియాలు మిక్సీ పట్టుకోవాలి. అలాగే అల్లం, అలాగే వెల్లుల్లి, టమాటాలు ఇవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. మీల్ మేకర్ అయితే హాట్ వాటర్లో వేసుకుందాం. వాటర్ అయితే కాగుతుంది, హాట్ వాటర్లో వేసుకుందాం. ఇలా టమాటా మిక్సీ పట్టుకోవటం వల్ల మనకి ఎక్కువ గ్రేవీ వస్తుంది. టమాటా ముక్కల కన్నా మిక్సీ పట్టుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేసాను, 2 స్పూన్స్ తాలింపులు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకుందాం. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ మొత్తం వేసేసుకుందాం ఒకసారి. ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఓ పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ సపరేట్ చేశాను. మిల్ మేకర్ కూడా వేసుకుందాం. మిల్ మేకర్ తినటం వల్ల మనకి చాలా మంచిది. ఆ చికెన్ మటన్ కన్నా దీనిలో ప్రోటీన్ ఇంకా ఎక్కువ ఉంటుంది. మీల్ మేకర్ మనం దేనిలోనైనా వేసుకోవచ్చు, ఏ కర్రీలోనైనా వేయవచ్చు. చాలా బాగుంటుంది కూడా మీల్ మేకరు. ఆ చికెన్ మటన్లో ఏం బాగుంటాయి, అందుకని చెప్పి ఇలా మనం కొంచెం కొంచెం ఎప్పుడైనా కర్రీలో ఇలా మీల్ మేకర్ వాడచ్చు. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాం. కారం తక్కువే పట్టిద్ది. నేను మిరియాలు లవంగాలు చెక్క వేసాను కదా, అందుకని కారం తక్కువ పట్టిద్ది. కారం ఉప్పు మనం టేస్ట్ తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇదైతే కొంచెం వేగాలి. కారం పచ్చి వాసన పోయే వరకు వేగాలి. వేగితేనే టేస్ట్ వస్తుంది కర్రీ కూడా. ఇలా అయితే చేసుకోవాలి. కర్రీ అయితే వేగింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకున్నాం. ఇందులో కొంచెం అయితే వాటర్ కూడా వేసుకున్నాము.
కొంచెం వాటర్ వేస్తున్నాను. ఒకసారి అయితే ఇది కలుపుకోవాలి. మీల్ మేకర్ చాలా మంచిదండి అసలు హెల్త్కి, చాలా ప్రోటీన్ ఉండేది మీల్ మేకర్లో. ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మనం ఏమి వేసే పని లేదు కర్రీలో, సాల్ట్ చూసుకొని వేసుకోవటమే లాస్ట్లో. కొంచెం అయితే వాటర్ పోసాను, ఇదైతే ఉడకాలి. కొంచెం మూత పెట్టుకుందాం. ఇంకొకసారి మూత పెట్టుకుంటే కర్రీ ఫాస్ట్గా అయిపోయిద్ది. చాలా హెల్దీ కర్రీ, చిక్కుడుకాయ protein food, meal maker protein, చాలా హెల్దీ కర్రీ. నేనైతే అన్నీ మీకు మంచి మంచి వీడియోస్తోనే మీ ముందుకు వస్తున్నాను, హెల్దీ ఫుడ్స్తోనే వస్తున్నాను మీ ముందుకి. కొంచెం అయితే కర్రీలో పులుపు కొరకు ఈ మామిడికాయ ఒరుగులు వేసుకుంటున్నాను. కొంచెం పుల్లగా ఉంటే బాగుండిద్ది, టమాటా అంత పులుపు ఏం లేదు, అందుకని కొంచెం మామిడికాయ ఒరుగులు వేసాను. ఫస్టే వేస్తే చిక్కుడుకాయ ఉడకదు కాబట్టి అందుకని ఇప్పుడు కొంచెం లాస్ట్లో వేసాను. కొంచెం పుల్లగా ఉంటుంది కర్రీ, బాగుండిద్ది అంతే, అందుకని వేసాను. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీల్ మేకర్ చిక్కుడుకాయ టమాటా కాంబినేషన్ సూపర్గా ఉంది కర్రీ. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి కర్రీ చాలా బాగుందండి. పుల్ల పుల్లగా మామిడికాయ వరుగులు వేసుకున్నాక చాలా టేస్ట్ వచ్చింది కర్రీ కూడా. కొంచెం పుల్లగా ఉంది కర్రీ, బాగుంది. మామిడికాయ వరుగులు వేసుకునే ముందు కొంచెం సప్పగా ఉంది, టేస్ట్ బాగుంది. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది, బౌల్లో తీసుకుంటాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, బౌల్లో తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. Okay friends, super curry, super అంటే సూపర్, చాలా బాగుంది, సూపర్. ఒక లైక్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నేనైతే అన్ని మంచి వీడియోతోనే మీ ముందుకు వస్తున్నాను, మంచి మంచి కర్రీ చేస్తున్నాను. నా వీడియోలు అయితే అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసినప్పుడు లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Yummy yummy curry, super curry, super. Like important, like ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసిన వాళ్ళు. ఓకేనా friends? Yummy yummy curry. Bye friends, bye bye.